హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దేవదేవ మహాదేవ సదాశివ ఈశా ఈశాన తత్పురుష అఘోర సద్యోజాత వామదేవాఖ్యాన పంచవదన మూర్తి విశేష ప్రకృతి ప్రధాన కారణ మీకు సాష్టాంగ నమస్కారంబు అని దేవతలు ప్రార్థన చేస్తున్నారు. శివుడవు, శర్వుడవు, భవుడవు, ఈశానుడవు, వామదేవుడవు, మహేశ్వరుడవు, ఉగ్రుడవు, తత్పురుషుడవు, అఘోరుడవు, సద్యోజాతుడవు అగు భీమశంకర నీకు నమస్కారం అంటారు. అన్న తర్వాత నీ మహిమార్ణవముకును సీమాంతము గలదే రాజశేఖర దక్షారామ పురధామ శంకర భీమేశ్వర నీలకంఠ పేశల కరుణ. శంకర, దక్షవాటీశ, భీమేశ, నీలకంధర, దయానిధి, సర్వేశ్వర, నీ యొక్క మహిమ అనేటటువంటి సముద్రానికి హద్దు లేదు కదా. హాలాహలాన్ని మింగినటువంటి ఆ భీమశంకరుడు ఈ విధంగా దేవదానవులచే స్తుతించబడినటువంటి వాడై బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలని చూసి ఇక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రస్తావన చేస్తున్నాడు మహాశివుడు. ఓ దేవదానవులారా, ఒక మాట చెప్తున్నాను వినండి. మీరు క్షీరసాగర మథనం చేశారు, బాగానే చేశారు, తప్పేమీ లేదు, మంచిదే. ఒక మంచి ఉద్దేశంతో అమృతాన్ని సాధిద్దామని మీరు ఇద్దరూ కలిసి క్షీరసాగరాన్ని మథించారు. కానీ ఏ కార్యక్రమమైనా చేసేటప్పుడు, ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా, ఏ పూజ ప్రారంభించినా, ఏ పని ప్రారంభించినా మనం ఒకటి చెయ్యాలి. ఆ చెయ్యవలసిన పని మీరు మర్చిపోయారు. అదేమిటో తెలుసా?
మనము విఘ్నేశు సేవింప మరచినారము, అతని సేవింపకున్న నేలా ఫలించు, అఖిల కార్యంబులను అవశ్యంబు ఫలించు, అర్థి కార్యార్థమిభ భక్తులను అనుసరింప. చూశారా ఏం మర్చిపోయారో? ఒక్కొక్కసారి అన్నీ ఏర్పాటు చేసేస్తారు, పెద్ద హోమం అన్నీ అవ్వాలి. ఆ ఆఖరికి చిట్ట చివరిలో ఆ నిప్పు తయారు చేసి చేయడానికి ఏదన్నా ఉండేటటువంటి సాధనం మర్చిపోతాం. అలా ఓ దేవతలారా, దానవులారా వినండి, నేను చెప్తున్నాను. ఈ సముద్రాన్ని మధించడానికి మీరు ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేయడం మర్చిపోయారర్రా. విఘ్నరాజుకి పూజ చేయకుండా ఏ కార్యక్రమమైనా సరే ఎలా సిద్ధిస్తుందనుకున్నారు? మీ యొక్క శ్రేయస్సు కోరేవారు మీ శ్రేయస్సు ఏంటి? ఎవరైనా సరే వాళ్ళ యొక్క శ్రేయస్సు కోరుకునేటటువంటి వాళ్ళు వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమానికి ముందుగా తప్పకుండా వినాయకుడిని పూజించాలి. మీరు మరిచిపోయారర్రా, కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు వినండి. ఇప్పుడు వెళ్ళి ఆ గణపతిని కొలవండి ముందుగా, ఆ తర్వాత సముద్రాన్ని మధించండి. మీరు కనుక్కు మీరు అనుకున్నటువంటి మీ మనోభీష్ట సిద్ధి తప్పకుండా కలుగుతుంది అని మహాదేవుడైనటువంటి శంకరుడు చెప్పాడు. అప్పుడు ఆ దేవతలు దానవులు అందరూ కూడా గొప్ప శరీరం ఉన్నటువంటి వాడు, మహాకాయుడు, శుభాలనిచ్చేటటువంటి వాడు, బంగారంతో సమానమైనటువంటి కాంతి కలిగినటువంటి వాడు, సమస్త విఘ్నాల్ని నివారించేటటువంటి వాడు, రత్నాలు పొదగబడినటువంటి బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్నటువంటి వాడు, ప్రసన్నుడు, దక్షవాటికలో ఉన్నవాడు అయినటువంటి తాండవ గణపతిని చాలా భక్తి శ్రద్ధలతో పూజించారు. అప్పుడు ఇంద్రుడు సప్తగోదావరి జలం తీసుకొచ్చి, బిందెలతో తీసుకొచ్చి సప్తగోదావరి జలాన్ని ఆ గణపతికి అభిషేకం చేశాడు, తాండవ గణపతికి. దక్షవాటికలో ఉన్నటువంటి గణపతి తాండవ గణపతి అంటారు. ఆ తాండవ గణపతి మహా విశేషమైనటువంటి గణపతి దక్షవాటికలో. ఆయనకి అభిషేకం చేశాడు. యమధర్మరాజు గారు ఆ వినాయకుడి యొక్క కంఠానికి కర్పూరము, కస్తూరి, చందనము కలిసి ఆ పూత పూశారు ఆయన యొక్క కంఠానికి. బ్రహ్మగారు పసుపు పూసినటువంటి, అంటే పసుపు రాసినటువంటి యజ్ఞోపవీతాన్ని అక్కడ ఉన్నటువంటి తాండవ గణపతికి ధరింపజేశారు. శ్రీ మహావిష్ణువు స్వయంగా పారిజాత పుష్ప మాలికను తీసుకొచ్చి తాండవ గణపతి మెడలో వేశారు. అగ్గి అలాగే అగ్నిదేవుడు గుగ్గిలం పొగని ఆయనకి ధూమం ధూమం కింద ధూపం కింద ఇచ్చారు.
కుబేరుడు నవరత్నాలు పొదగబడినటువంటి ఆభరణాలు పట్టుకొచ్చి ఆయన కంఠంలో అలంకారం చేశాడు. దేవతలు ఇలా చేస్తుంటే దానవులు ఏం చేశారు? అంధకాసురుడు గరికపోచలు అర్పించాడు. నిజానికి వినాయకుడికి గరికపోచలు అంటే ఎంత ఇష్టమో. దూర్వాయుగ్మం పూజయామి అని వినాయకుడి పూజలో మనం ప్రత్యేకంగా దూర్వాయుగ్మ పూజ అని ఉంటుంది. దూర్వాయుగ్మ పూజ చేస్తాం. ఆ దూర్వాయుగ్మాలు అంటే గరికపోచలు తీసుకొచ్చి అంధకాసురుడు సమర్పించాడు. వాయుదేవుడు మధురమైనటువంటి పూల పరిమళాలతో చల్లగా గాలి వీచేలా చేశాడు. ఈ విధంగా దేవతలు దానవులు అందరూ కూడా ఆ గణపతిని అర్పి అర్చించి ఆయనకు మంచి నైవేద్యం కూడా పెట్టారండోయ్. ఆ నైవేద్యం ఏమేమి పెట్టారనుకున్నారు? బెల్లం పానకం పెట్టారు, అప్పాలు, పాయసం, కుడుములు, నెయ్యి, పాలు, చక్కెర, పప్పు, వడపప్పు, చెరుకు ముక్కలు, నేరేడు, వెలగ, మామిడి, ఖర్జూరం, అరటి, కొబ్బరి పళ్ళు ఇవన్నీ ఆయనకి నివేదనం చేశారు. భక్తితో ఈ నివేదనం చేసిన తర్వాత మూడుసార్లు ఆ వినాయకుడికి తాండవ గణపతి చుట్టూరా మూడుసార్లు ప్రదక్షిణ చేసి నమస్కారం చేశారు. ఆ తర్వాత సాష్టాంగ నమస్కారం చేశారు. చేతులు కట్టుకుని ఎదురుగా నిలబడ్డారు. ఆ వాళ్ళ యొక్క పూజా పునస్కారాలన్నీ చూశాడు తాండవ గణపతి. చూసి చాలా సంతోషించాడు. సంతోషించి చిరునవ్వు నవ్వుతూ అందరి వంక చాలా ప్రీతితో చూసి అభీష్ట సిద్ధిరస్తు అని ఆయన ఆశీర్వాదాన్ని అందించారు. అప్పుడు ఇంకా దేవదానవులు చాలా సంతోషించినటువంటి వాళ్ళై అక్కడ తాండవ గణపతికి భీమేశ్వర స్వామి వారికి ఇద్దరికీ కూడా నమస్కారం చేసుకుని తిరిగి ఆయన అక్కడ అక్కడ ధన్యులమైపోయాం మహా తాండవ గణపతి, జయ జయ జగద్వంద్య అని ఆ గణపతిని తాండవ గణపతిని స్తుతించినటువంటి వాళ్ళై ఆయన దగ్గర సెలవు తీసుకుని మళ్ళీ ఈ క్షీరసాగరానికి చేరి తిరిగి మళ్ళీ దాన్ని మథించడాన్ని ప్రారంభించారు. అలా మథిస్తూ మథిస్తూ ఉండగా సకల లోకాలకు ఆహ్లాదకరుడైనటువంటి చంద్రుడు ఉద్భవించాడు. చాలామంది పెద్దలైనటువంటి వాళ్ళు చెప్తారు, అప్పుడు ఉద్భవించినటువంటి చంద్రుడు నెలవంక రూపంలో వచ్చాడు. చవితి నాడు వచ్చినటువంటి చంద్రుడు ఎంత మాత్రంలో ఉంటాడో అంత మాత్రంలో వచ్చాడు. ఆ వచ్చినటువంటి వాడిని సంతోషంతో దేవదానవులందరూ కూడా ఆ చంద్ర ఆ చంద్రుడిని భీముడికి భీమేశ్వరుడికి శిరోభూషణంగా ఇచ్చారు. అప్పటి నుంచి ఆయన చంద్రశేఖరుడయ్యాడు. ఆ తర్వాత సముద్రాన్ని ఇంకా మధిస్తూ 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 ఉండగా కల్పవృక్షం వచ్చింది, అప్సరసలు పుట్టారు అందులో, కౌస్తుభమణి వచ్చింది, ఉచ్చైశ్రవం అనేటటువంటి గుర్రం వచ్చింది, ఐరావతం అని పిలువబడేటటువంటి ఏనుగు, ఇలా అనేకమైనటువంటి వస్తువులు పుట్టాయి. ఆఖరికి ఆ తర్వాత మంచి శుభమైనటువంటి ఆకారం గలవాడు, చేతిలో అమృత కలశాన్ని ధరించినటువంటి వాడు అయినటువంటి ధన్వంతరిమూర్తి ఉద్భవించారు.
అనంతరం త్రిలోకసుందరి తెల్లని పద్మంలో గల బంగారు సింహాసనం మీద కూర్చుండి మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ లక్ష్మీదేవి ఎన్నో దివ్య మంగళ గుణములతో కూడినటువంటి వాడైనటువంటి శ్రీహరిని బంగారు పూల మాలతో తనంతట తాను స్వయంగా వరించి శ్రీ మహావిష్ణువు చెంతకు చేరింది మహాలక్ష్మి అమ్మ. వరించి ఆయన్ను సేవించడం ఆవిడ పెట్టుకున్నది. ఇంకా తరువాత ఇంకా ఇప్పుడు వచ్చినటువంటి ధన్వంతరి అమృత కలశాన్ని తీసుకొచ్చారు. ఆ ఇప్పుడు ఆ అమృతాన్ని దేవతలు దానవులు పంచుకుని సేవించాలి. ఆ కథా కార్యక్రమం ఎలా సాగిందో, వారు ఇద్దరూ కూడా దేవతలు దానవులు ఎలా సేవించారో, అక్కడ విష్ణుమాయ ఎలా ప్రభావితం చూపించిందో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అప్పటి వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.